Hi, welcome to shiva sai food. ఈరోజు నేను పిల్లలు చాక్లెట్ అడిగినప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి ఇచ్చేటట్టు పెరుగుతో, అంటే మన ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, పెరుగుతో చాక్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీగా చూపించేస్తాను. చూడండి, పిల్లలు అడిగిన ప్రతిసారి బయటకు వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 కప్పుల పెరుగు తీసుకోండి. ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసేయండి. చూడండి, స్టవ్ పైన పెట్టేసి ఇలా మరగనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, పెరుగు అనేది మనకు వేడైన తర్వాత విరిగిపోతుంది. వాటర్ పెరుగు అనేది సపరేట్ లాగా అవుతుంది విరిగిపోయిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల పెరుగుకి 1 కప్పు చక్కెర తీసుకోండి. మీకు చక్కెర ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో బెల్లం అయినా తీసుకోవచ్చు. బెల్లం అయితే 1.25 కప్పు తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక చెంచా నెయ్యి వేయండి. ఇప్పుడు నెయ్యి వేసేసి ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరగనివ్వండి. మనకు ఈ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయిపోవాలి. చూడండి, పాకంలాగా ఇలా దగ్గరికి వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వకుండా చూసుకుంటూ ఉండండి. చూడండి, మనకి దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేసి మళ్ళీ కలపండి. అలా అయితే ఇలా కలర్ వచ్చేస్తుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక చెంచా నెయ్యి వేయండి. చూసారు కదా, మనకు చాక్లెట్ కలర్ వచ్చేసింది కదా. మరి మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత అయితేనే ఈ కలర్ వచ్చేస్తుంది మనకి. మనం పెరుగు వేసి చేస్తున్నాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారు కదా, మనకు చిక్కపడిపోయింది కదా, అడుగు పట్టకుండా. ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి ఉంటుంది కాబట్టి ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. కలర్ కూడా ఇలా చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం చల్లగైన తర్వాత, అంటే ఇలా స్పూన్కి కొంచెం గట్టిగా అతుక్కునేంత వరకు చల్లగైన తర్వాత చూడండి, మనం చేతితో టచ్ చేస్తే చేతికి ఏం అతుక్కోవట్లేదు కదా. ఇలా అయిన తర్వాత మనం చేతికి కొంచెం నెయ్యిని అంటించుకొని మనకు కావాల్సినట్టుగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చాక్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు ఎలా నచ్చుతాయో మనకి రౌండ్గా అయినా, ఆల్పెన్లీబే చాక్లెట్స్ ఉంటాయి కదా అలా అయినా, సిలిండర్ షేప్లో అయినా, మనకి ఏ షేప్లో కావాలన్నా ఈ చాక్లెట్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం చేతికి నెయ్యిని అంటించుకోండి. కొంచెం కొంచెంగా తీసుకోండి. చిన్న చిన్నగా తీసుకొని మనం రౌండ్గా అయినా చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్టు మనకు కావాల్సిన షేప్లో దీన్ని ప్రిపేర్ చేసుకోండి. వీటిని రెడీ చేసుకున్న తర్వాత మనం ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పెట్టుకోవాలండి. చూడండి, ఆల్పెన్లీబే చాక్లెట్ లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ చిన్న ముద్దలాగా తీసుకొని ఇలా తిప్పు చేశారంటే మనకి ఈ షేప్ వచ్చేస్తుంది.
చూసారు కదా, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా పెట్టేసేయండి. ఇవి మొత్తం ఎండిన తర్వాత, అంటే పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అవుతాయి కాబట్టి అప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోవు. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు అయితే అతుక్కుంటాయి కాబట్టి కొంచెం డిస్టెన్స్లో పెట్టేసేయండి. చూసారు కదా, చల్లగా అయిన తర్వాత అయితే ఇలా లూజ్గా అయిపోతుంది. ఇలా అయ్యేంత వరకు ఓపెన్గా పెట్టేసేయండి. చూసారు కదా, మిగిలిన వాటిని అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఇలా చాక్లెట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కన్సిస్టెన్సీ ఏమైనా గట్టిగా అయితే మళ్ళీ కొంచెం స్టవ్ పైన పెట్టేసేయండి, అప్పుడు పలుచగా అయిపోతుంది. వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.